ధర్మం చెయ్యండి పుణ్యమొస్తది.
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 నీ ధర్మవద్దు ఏమొద్దు మీదలేరా నాయను, చచ్చిపోతారు బాబు.
నువ్వు అడుక్కోవడానికి పనికిరావు. ఎక్కడికి రా? నేను చెప్పినట్టంటే నిన్నేమి చెయ్యను. అను జేబులో చెయ్యి పెట్టి తీయండి డబ్బులు.
డబ్బులో చెయ్యి పెట్టి తీయండి జేబులు.
జేబులో చెయ్యి పెట్టి తీయండి డబ్బులు.
జేబులో చెయ్యి పెట్టి తీయండి డబ్బులు.
జేబులో చెయ్యి పెట్టి తీయండి డబ్బులు. మీరు అడుక్కోవడానికి పనికిరారు. ఆపరా. నిజంగానే కాలో చెయ్యి తీసేస్తే తప్ప వీళ్ళు అడుక్కోవడానికి పనికిరారు. ఆ రంప పెట్టబట్టారా?
అసలే ఆలస్యం అయితే వస్తున్నాను, మధ్యలో ఇదో బ్రేకా?
సారీ సార్, మేము కావాలని తగలలేదు.
ఎలాగూ తగిలేరుగా, ఈ పని కూడా పోయేటట్టుంది. అంతా మీ పుణ్యమే.
పుణ్యమా? ఊరుకోండి సార్, జోకులేస్తారు.
పుణ్యం చేసుకుంటే బిఏ చదివిన మాకు ఎప్పుడో ఉద్యోగాలు వచ్చేవి కదా సార్.
చాలే ఊరుకోండియా. బిఎడ్ బిఏ పెద్ద బిఏ, ఎంఏ చదివి నేను ఈ పని చేసుకుంటున్నాను.
ఎంఏనా? సీనియర్లే చీపురు పట్టుకుని చెత్త ఊడుస్తుంటే జూనియర్ల వెనకాల బుట్ట పట్టుకోవడానికి సిగ్గెందుకు?
సార్, మా వల్ల మీకు నష్టం జరిగినా మీ వల్ల మాకు గ్రేట్ హెల్ప్ జరిగింది సార్. ఉద్యోగం లేదని అడ్డమైన పనులు చేసే కంటే మీలాగా ఏదో ఒక జీవనోపాధి వెతుక్కుంటాం.
నమస్తే.
రేయ్, చాలు చాలు కానీ పని చేసిందా? సాయంకాలం అయింది, కూలి తీసుకుని పదా.
మీకు తాయిదనా?
అయిందా? ఎల్లే.
ఏంటిది?
నువ్వు స్త్రీ, నేను మేస్త్రి. అదే ఇదే, ఇదే అదే.
ఏసాలు ఎయ్యొద్దు, నన్ను బోని.
నువ్వు అట్నే అంటావు, నేనేమంటాను తెలుసా? వయసులో ఉండే ఆడపిల్ల ఇష్టపడితే సుఖం ఉంటుంది గానీ కష్టపడితే ఏం సుఖం ఉంటుంది అంటాను.
ఆహా,
నువ్వు తలూపావే అనుకో, నీకు ఏకంగా తులాభారమే జరిపించేస్తాను అంటాను.
నేనేమంటానో తెలుసా? అరిగిపోయిన చెప్పు ఇరిగిపోతాది అంటాను.
మరి నేనేమంటానో తెలుసా? నువ్వు రేపటి నుంచి పనిలోకి రామాకు అంటాను. తొందరగా వెళ్ళిపో, లేకుంటే చేయబట్టుకోవాల్సి వస్తుంది.
వీటన్నిటికీ పరిష్కారం నీ మెళ్ళో మూడు ముళ్ళు పట్టమే. అవును.
పని దొరికిందా? అయ్యి దేవుడుండాడు, దేవుడుండాడు.
ఆ ఇంట్లో పని కుదరాలంటే పెండ్లై ఉండాలంట.
అయితే ఇప్పుడు ఎట్టాగమ్మి?
అందుకే నేను మెళ్ళో ఓ పసుపు తాడు వేసుకుందాం అనుకుంటా ఉండా.
పసుపు తాడా? అంటే అంటే నువ్వు పెండ్లి చేసుకుంటా?
ఏందట్ట బిర్ర బిగుసుకుపోయినా? ఏ నేను పెళ్లి చేసుకోవద్దా?
ఎందుకు చేసుకోవద్దు? చేసుకో చేసుకో.
నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నువ్వు ఒంటరోడైపోతా ఉండ్లా, నువ్వు చేసుకో.
ఆ నాకెందుకు పెండ్లి?
అదేంది?
ముందు నీ పెండ్లి కాని మళ్ళా సూచ.
అదేందబ్బా, నాకు పెండ్లి నీకు కాకపోతే ఏం బాగుంటాది?
బాగుంటాదిలే, నాతో నీకేం పని, నువ్వు చేసుకో.
అసలు నువ్వెందుకు చేసుకో?
నా బతికే అంత, నువ్వు తప్ప నాకెవరూ లేరు. నువ్వు విడిచిపెట్టిపోతే నేను బతకలేనమ్మి. ఎప్పుడు పెండ్లి చేసుకోవాలో నీకు తెలుసు, ఎప్పుడు చచ్చిపోవాలో నాకు తెలుసు.
అదేంది?
నాకేమో ఎప్పుడు నీ పక్కనే ఉండాలని ఆశ. పెండ్లైతే ఏడ కుదురుతుంది చెప్పు? నిన్ను చేసుకున్నాడు ఊరికే ఉంటాడా? అందుకే నీ పెండ్లికి నా సావుకి ముహూర్తం రాసి పెట్టుండది. నాకు నువ్వన్నా కావాలా, సావన్నా కావాలా?
నీ తెలివి దొంగలు దోలా. నేను లేకపోతే నువ్వు బతకలేనప్పుడు నువ్వు లేకపోతే నేనెట్లా బతుకుతాను అనుకున్నా? చిన్నప్పటి నుండి చెయ్యి చెయ్యి పట్టుకు తిరిగినావు. ఈ పొద్దు నా చెయ్యిడిసి పరాయాన్ని చేసుకుంటా నన్ను తనలేవు.
తంతే నువ్వు ఊరుకుంటా తిరగబడి తన్నావో
అది చిన్నపిల్లలప్పుడు చిన్నోడా, ఇప్పుడు తంతానా?
ఏమో నాకేం తెలుసు.
బువ్వ తినిపించినా బుద్ధి నేర్పించినా ఈడొచ్చినాక వాడు ఉన్న చేసుకుంటానా? నేను చేసుకోబోయేది నిన్నే.
భలే జోరుగుండదురా బి పిల్ల. ఎందుకుండదు, పెళ్లి గిల్లి అంటూ పగటికళ్ళ కంటాంద్ర ఈ అమ్మే.
లోకానికి విరుద్ధమైన కోరిక మేమేం కోరడం లేదు కానీ ముత్యాలు తొందరగా మా కోరిక తీర్చేయమ్మే.
పెళ్ళి ఎవరితోనైనా కానిచ్చుకో, శోభనం శోభనం మాత్రం మాతోనే జరగాల.
ఇద్దో మీ ముగ్గురు సావు ఈ పొద్దు నా చేతిలో రాసి పెట్టున్నది, ముందు బయటికి పండి.
నడవకపోతే ఏం చేస్తా?
ఈ రోజు బైరా కూడా ఊర్లో లేడు.
నీ పని తెలుసు.
ఏయ్! ఏయ్!
మన శివంగా వచ్చినాడు రా. రా శివంగా, పట్టు చాలా శ్రీదే.
ఏందిరా ఛాన్స్ ఇస్తారా? ఛాన్స్ దొరికింది కదా అని ఎవడంటే వాడు ఎప్పుడంటే అప్పుడు ఎక్కటానికి అదేమన్నా ప్రధానమంత్రి సీటా? ఆడదాని మానన్రా. ఒంగోలులో బుట్టి వరంగల్లులో పెరిగి రాయలసీమలో రాటుదేలిన మోటు నా కొడుకునరా. ఆడదంటే ఏమనుకున్నారా? ఒకటే నీతి, ఒకడే మగాడు, అదే ఆడదాని బతుకు.
అన్నా శివంగన్నా, ఇట్ట నీతి చెప్పేవాళ్ళు లేకే మేము చెడిపోతున్నాం. సమయానికి వచ్చి మేము చెడిపోకుండా కాపాడినావన్నా.
ఢక్కా వాయిస్తే డొక్క బద్దలు కొడతాను. నేను కుంటోణ్ణే గాని సంటోణ్ణి కాదు బే హౌలే. ఏరా ఒంటరిగా ఉన్న ఆడదాన్ని పైటెట్టుకొని లాగుతున్నారు? ఇదేమన్నా అరవ దేశంలో అసెంబ్లీ హాల్ అనుకున్నారా?